హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, రేవంత్ సర్కారుకు భారీ షాక్ ఇచ్చిన సుప్రీంకోర్టు సంచలన తీర్పు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. సుప్రీంకోర్టులో రేవంత్ రెడ్డి సర్కారుకు భారీ ఎదురుదెబ్బ తగిలింది. రాష్ట్ర ప్రభుత్వం నియమించి విద్యుత్ కొనుగోళ్ల అంశంపై అవకతవకలపై ఏర్పాటైన పవర్ కమిషన్ జడ్జిని తప్పించాలని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ స్పష్టం చేశారు. కమిషన్లో ఉన్న జడ్జి విచారణకు ముందే ఎలా ప్రెస్ మీట్ పెడతారా, కొత్త జడ్జి నియమించండి అని సుప్రీం చీఫ్ జస్టిస్ స్పష్టం చేశారు. దీంతో కొత్త జడ్జిని పెట్టేందుకు తెలంగాణ సర్కారు సుముఖత వ్యక్తం చేసింది. పవర్ కమిషన్ రద్దు చేయాలి, విచారణకు ముందే న్యాయమూర్తి ప్రెస్ మీట్ ఎలా పెట్టారంటూ పవర్ కమిషన్పై మాజీ సీఎం కేసీఆర్ హైకోర్టులో పిటిషన్ వేయగా కోర్టు కొట్టివేసింది. దీంతో సుప్రీంకోర్టులో సవాల్ చేయగా కేసీఆర్ తరపున సీనియర్ అడ్వకేట్ ముకుల్ రోహత్గి వాదనలు వినిపించారు. తెలంగాణ ప్రభుత్వం తరపున అభిషేక్ సింఘ్వి వాదనలు వినిపించారు. కొత్త జడ్జిగా ఎవరిని నియమిస్తారో లంచ్ తర్వాత చెప్పాలంటూ విచారణను సుప్రీంకోర్టు వాయిదా వేసింది. బీఆర్ఎస్ హయాంలో విద్యుత్ కొనుగోలులో అవకతవకలు జరిగాయన్న అంశంపై విచారించేందుకు రిటైర్డ్ జడ్జితో ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. అసలు ఈ కమిషన్ నియామకాన్ని ముకుల్ రోహత్గి తప్పుపట్టారు. ఎన్నో ట్రిబ్యునల్స్ ఉన్నా ప్రత్యేకంగా కమిషన్ ఎందుకు వేయాల్సి వచ్చింది? విభజన తర్వాత ప్రజల కోసం విద్యుత్ కొనుగోలు చేశామని, పైగా మార్కెట్ రేటు కన్నా తక్కువ ధరకే విద్యుత్ కొన్నామని ఆయన వాదించారు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.